హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపులపై తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే సమగ్ర శిక్షణలో పనిచేస్తున్న C R M T M I S and D A E O I E R T టీచర్స్కు రెండు నెలల పెండింగ్ జీతాలు వారి వారి అకౌంట్లో జమ అయ్యాయి. పదవీ విరమణ పొందిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ తక్షణమే అయితే చెల్లించాల్సి ఉంది ప్రభుత్వము. ఉద్యోగుల సరెండర్ లీవ్ బిల్లులు అనేక సంవత్సరాలుగా సిఎఫ్ఎంఎస్లోనే పెండింగ్లో ఉన్నాయి, వాటిని చెల్లించాల్సిన అవసరం ఉంది. కనీసం పోలీసు ఉద్యోగులకైనా సరే సరెండర్ లీవ్లు పండుగకైతే చెల్లించాల్సి ఉంది, ఇంకా చెల్లించలేదు. ఇక ఉద్యోగులు వారి కుటుంబ తక్షణ అవసరాల కోసం దాచుకున్నటువంటి జీపీఎఫ్, జెడ్పీఎఫ్ డబ్బులను వెంటనే చెల్లించేలాగా చర్యలు అయితే తీసుకోవాలి. ఉద్యోగులకు ఒకటో తేదీన జీతం, పెన్షన్ చెల్లిస్తూ ఉద్యోగుల గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని కాపాడుతున్నందుకు గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసిన బొప్పరాజు పలిశెట్టి దామోదర్రావు. పదవీ విరమణ పొందిన ఉద్యోగ ఉపాధ్యాయులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ తక్షణమే చెల్లించాలని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి పలిశెట్టి దామోదర్రావు ప్రభుత్వాన్ని కోరారు. ఇక బ బదిలీ సచివాలయ ఉద్యోగులకి గమనికండి. సాధారణ బదిలీలు రెండు వేల ఇరవై నాలుగులో బదిలీ అయిన గ్రామ సచివాలయ ఉద్యోగులు మీ దగ్గరలో ఉన్న రిజిస్టర్, రికార్డ్స్ ఇతర అన్ని అప్పచెప్పి హ్యాండ్ ఓవర్ చేసి డీడీఓ దగ్గర ఎల్పిసి పొందవలసి ఉంటుందన్నమాట. ఎల్పిసిలో మీరు చివరగా డ్రా చేసిన మొత్తం జీతం వివరాలు ఉంటాయి. లేకపోతే ఏపీజిఎల్ఐ అప్డేట్ అండి. ఇప్పుడు మన బేసిక్ పేలో పదహైదు శాతం వరకు ఏపీజిఎల్ఐ ప్రీమియం మన నిధి సైట్లో పెంచుకునే అవకాశం అయితే కల్పించారు. మనమే పెంచుకోవచ్చు. ఎలా పెంచుకోవాలంటే మొదటగా Nidhi dot A P C F S S dot in login అవ్వాలి. మన సిఎఫ్ఎంఎస్ ఐడి, ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీతో మనమైతే లాగిన్ అవ్వాలి. తర్వాత సైట్ ఓపెన్ అవుతుంది, లాగిన్లో ఉంటుంది. ఇందులో ఏపీజిఎల్ఐ అనే ఒక టేల్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇది మన డీటెయిల్స్ అయితే కనబడతాయి. తర్వాత మీరు ఏపీజిఎల్ఐ పెంచాలనుకుంటున్నారా అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన ఎక్స్ ఎస్ అని క్లిక్ చేయాలి. తర్వాత మీ గత ఆప్షన్ మూడేళ్లలో మెడికల్ లీవ్ పెట్టారని అయితే అడుగుతుంది. పెట్టింటే ఎస్ అని, లేకపోతే నో అని క్లిక్ చేయాలి. అయితే సంబంధిత సర్టిఫికేట్ పెట్టి ఉన్నట్లయితే సంబంధిత సర్టిఫికేట్, నో అంటే సదరు ధృవీకరణ ఆ పత్రాన్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు ఎంతవరకు పెంచుకునే అవకాశం ఉందో ఆ చూపిస్తుంది అన్నమాట స్క్రీన్ పైన. ఆ మేరకు పెంచుకొని మనమైతే సబ్మిట్ చేస్తే ఆ డీటెయిల్స్ అన్ని కూడా డిడిఓ గారికి అయితే వెళ్తాయన్నమాట. వారు లాగిన్లో అప్రూవల్ చేసినట్లయితే ఏపీజిఎల్ఐ వారు పరిశీలించి కొత్త బాండ్స్ను మంజూరు చేస్తారు. సో ఈ విధంగా నిధి డాట్ ఏపీసీఎఫ్ఎస్ఎస్ డాట్ ఇన్లో ఏపీజిఎల్ఐ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఇవన్నీ చేసుకోవచ్చు. నిధి సైట్ నందు వివరాలు అయితే మనకు ప్రీమియం వివరాలు జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్డేట్ చేయబడినవి. జెడ్పీపీఎఫ్ స్లిప్స్ నందు రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి ఆర్థిక సంవత్సరానికి వడ్డీ జమ అయినట్టుగా చూపిస్తోంది, చెక్ చేసుకోండి. మెడికల్ రియంబర్స్మెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి మనకైతే ఈ లింక్ ద్వారా అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక జెడ్పీపీఎఫ్ సైట్లో ప్రస్తుతానికి ఎనిమిది స్లిప్స్ మాత్రమే జిల్లా స్లిప్స్ ప్రస్తుతము రెండు వేల ఇరవై ఒకటి వరకు అప్డేట్ చేయబడి చేయబడినవి వస్తున్నాయి. తర్వాత అప్డేట్ చేయబడిన చేయబడునని సమాచారము. ఇక జెడ్పీపీఎఫ్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనము జెడ్పీపీఎఫ్ అమౌంట్ చెక్ చేసుకోవడానికి లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట Z P P F dot A P dot G O V dot in వెబ్సైట్లో. ఇకపోతే ఉద్యోగ పెన్షనర్లకు మధ్యంతర భృతి ప్రకటించాల్సి ఉందండి. అలాగే కొత్త డిఎల్ అయితే ప్రకటించాల్సి ఉందన్నమాట రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినవి. ఇక A P employees surrender leaves, D As, D R pending బకాయిలు, పదకొండో పిఆర్సీ అరియర్స్, మెడికల్ బిల్లులు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, జిఐఎస్, టీఏ బిల్లు, ఇతర బిల్లులు అయితే పెండింగ్లో ఉన్నాయి. వీటిని తక్షణమే చెల్లించాలని ఉద్యోగ పెన్షనర్లు కోరుతున్నారు.